హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షన్లపై కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధ పెన్షన్దారులు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను ఇంటి వద్దే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపింది. ఇక జిల్లా పోస్టాఫీసుల్లో స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానంలో పెన్షన్దారులు డిఎల్సీలను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్ద కూడా పోస్టాఫీసులు సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. ఇక పింఛన్ పింఛన్దారుల సంక్షేమ శాఖ అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్యమైన నగరాల్లో నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు డిఎల్సి క్యాంపెయిన్ త్రీ పాయింట్ జీరోను నిర్వహించనున్న నేపథ్యంలో పోస్టాఫీసుల సేవలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇక డిఎల్సి క్యాంపెయిన్ త్రీ పాయింట్ జీరోపై సన్నాహక సమావేశాలను సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసుల్లో నిర్వహించారు. ఇక పెన్షన్దారుల సంక్షేమ సంఘాలు, పింఛన్ పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార్ సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకోనున్నట్లు సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది.